నక్క మరియు తేనెటీగల గూడు. ఒక అడవిలో ఒక బుద్ధిహీనమైన నక్క ఉండేది. అది ఎప్పుడూ తెలివిగా కాకుండా మోసం చేసి తినే మార్గాలను వెతుకుతూ ఉండేది. ఒకరోజు అది అడవిలో తిరుగుతూ ఓ పెద్ద తేనెటీగల గూడు కనుగొంది. అహా! ఇది చాలా గొప్ప అవకాశం. ఈ తేనె తీగలు ఎంత తియ్యగా ఉంటాయో! ఇవి నా కడుపు నింపుతాయి అనుకుని నక్క ఎలాంటి యోచన చేయకుండా తేనెటీగల గూడు వైపు దూకింది. అయితే ఆ గూడు చాలా పెద్దదిగా ఉండటంతో తేనెటీగలు కోపంగా గగనగగనమంటూ బయటకు వచ్చాయి. ఈ నక్క మాకు హాని చేయాలనుకుంటుందా అనుకుంటూ ఆ తేనెటీగలు నక్క మీద దాడి చేశాయి. అయ్యో! అయ్యో! నా తప్పు! నా తప్పు అని నక్క బాధతో కేకలు వేసింది. తేనెటీగలు దాడి చేయడంతో నక్క ఉరుకులు పరుగులు పెట్టింది. చివరికి అది ఓ లోటిలో దూరి కూర్చుంది. అక్కడ నుంచే నక్క అనుకుంది, అసలు బుద్ధి లేకుండా పనిచేయడం చాలా తప్పు. ధైర్యం కాదు, తెలివితేటలే మన నిజమైన ఆయుధం. మొరల్, నీతి. బుద్ధి లేకుండా లోభపడి ఏ పనిచేసినా దాని ఫలితం బాధే.
Subscribe for more videos.